శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ఇంట ఊహించిన సంఘటన జరగబోతుంది బిడ్డ. అందుకే నీతో మాట్లాడడానికి వస్తున్నాను. రెండు నిమిషాలు విను, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ ఇంట ఒక సంఘటన జరగబోతుందమ్మా. అతి త్వరలోనే నీ బాబా ఇచ్చేటటువంటి శుభవార్తతో నీ జీవితం చాలా అంటే చాలా మారిపోతుంది. మరి ఈరోజు ఎందుకో గానీ నీతో మాట్లాడడానికి వచ్చాను తల్లి. ఒక రెండు నిమిషాలు మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి నీ సాయి తండ్రి మాటలు కాస్త ఊరట కలిగించాలని, ఈ సందేశాన్ని నువ్వు మనసారా విని ఆనందిస్తావని ఈరోజు ఒక రెండు నిమిషాలు నీతో మాట్లాడాలనిపిస్తుంది తల్లి. ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకో బిడ్డ. నీకున్నటువంటి సమస్యల గురించి అలాగే కష్టాల గురించి నువ్వు ముందు అంటే వాటి గురించి అన్నీ కూడా పక్కన పెట్టేసేయి. ప్రశాంతంగా కాసేపు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలోచించు. నీ మనస్సుని, నీ మ అంటే నీ మైండ్ని మొత్తం కూడా ప్రశాంతంగా ఉంచుకో. నీకు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎవరు సహాయపడ్డారు? అలాగే ఎవరైతే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడే విధంగా, నీకు అన్ని అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారు? ఎవరు నిన్ను కాపాడారు? ఒక్కసారి నువ్వే ఒక్కసారి తలుచుకో తల్లి. ఎందుకంటే నీ మనసు నువ్వు కష్టపెట్టుకున్నటువంటి ప్రతిసారి కూడా నీ సాయి నీకు ఏదో ఒక రూపంలో తారసపడ్డాడు. అదేవిధంగా ప్రతిరోజు నీకు ఏదో ఒక మంచి సందేశాన్ని వినిపిస్తూ నీ కష్టాన్ని నా కష్టంగా భావించి ప్రతి క్షణం నీకు ఏదో ఒక విధంగా మంచి దారిని, మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు బాబాని పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో నీ ముందుకు వాలుతుంది. ఎవరో నువ్వు తెలుసుకో తల్లి. చూడు బిడ్డ, నేనే స్వయంగా నీ వద్దకు రాలేకపోయినా నా ద్వారా నీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే ఏదో ఒక ద్వారాగా అందిస్తున్నాను. అది మాత్రం నువ్వు ఒక్కసారి ఆలోచించకుండా కేవలం నీకు వచ్చిన కష్టాలు మాత్రమే నువ్వు మననం చేసుకుంటూ ప్రతి నిమిషం ఈ బాబాపై నిందలు మోపుతూ ఉన్నావు. నీ కష్టం తీరినప్పుడు ఒకలాగా ఉంటున్నావు, కష్టం తీరినప్పుడు మరింతలా ఉంటున్నావు. ఏంటమ్మా ఇలా ప్రవర్తించడం మంచిదేనా? ఎప్పుడైనా కానీ నీ మనసును కష్టపెట్టుకుంటూ నీ సమస్యను నువ్వే తిట్టుకుంటూ ఇలా ప్రతిరోజు ఉంటే నా జీవితం ఎందుకు ఇలా ఉంటుందో అర్థం కావడం లేదని నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వల్ల ప్రతి క్షణం కూడా నీకు ఇంకా ఇంకా బాధ అనిపిస్తుంది తప్ప ఆ బాధ నుంచి ఒక్క క్షణం అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు రిలీఫ్ అనేది పొందలేవు తల్లి. కాబట్టి ఈరోజు నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకన్నానో తెలుసా? నువ్వు బాధలో ఉన్నావు, ఎంతో నిరుత్సాహపడుతున్నావు, అది నాకు తెలుసమ్మా. ఒక తండ్రిగా ఒక గురువుగా నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లాడాలనుకుని నీ ముందుకు వచ్చాను తల్లి. నీ మనసును కష్టపెట్టుకోవద్దు. నీ సమస్యలన్నీ కూడా శాశ్వతమని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యని కూడా నేను ఎలా దూరం చేశానో ఒక్కసారి ఆలోచించుకుంటే నీకే అర్థమవుతుందమ్మా. ప్రతిరోజు కూడా నీ సమస్యని తలుచుకుని ప్రతి క్షణం కూడా కుమిలిపోవడం కంటే ఆ సమస్యకు తగిన పరిష్కార మార్గాన్ని తెలుసుకొని ఆ సమస్య నీ నుంచి దూరం చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే నా ద్వారా నువ్వు సహాయాన్ని పొందుతావు. నా ద్వారా కాకపోయినా నీ చుట్టూ ఉన్నవారితో కానీ, నీ బంధువర్గంలో కానీ, నీ స్నేహితులతో కానీ, శ్రేయోభిలాషులతో కానీ ఏదో ఒక రూపంగా నా సహాయాన్ని పొందుతావు తల్లి. తప్పకుండా నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. నీ ప్రయత్నంలో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తాననే ధైర్యంతో నువ్వు ముందడుగు వెయ్యు. లే, లేచి నీ పనిలో శ్రద్ధ వహించు. నీ పని నువ్వు న్యాయవంతంగా శ్రద్ధవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈ రోజు ఈ సమస్యను చుట్టూ ఉన్నప్పుడు ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే మాట మాటకి నీకున్నటువంటి సమస్యల గురించి ప్రేరేపించి నిన్ను బాధకు గురి చేశారో వారి గురించి పట్టించుకోకుండా నీ పనిలో నువ్వు మంచిగా నువ్వు ఎంతైతే న్యాయబద్ధంగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావో అప్పుడే నీకు ముందు ముందు మంచి విజయాన్ని సాధించడానికి ఒక పునాది వేసుకున్నవాడు అవుతావు. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా నీ వెనక నేను ఎప్పుడు కూడా ఒక సహాయంగా అండగా నిలబడతాను. ఈ రోజు నుంచి నీకు మరీ మరీ చెప్తూ నా సందేశం ద్వారా నీకు ఒక ప్రమాణం చేసి చెప్తూ ఉంటాను. సంతోషంగా హాయిగా నీ జీవితాన్ని గడుపుతావని నీ సాయి తండ్రి నీ నుంచి ఇక నుంచైనా సరే సెలవు తీసుకుంటున్నాడు. ధైర్యంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.